వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలనే కూటమి ప్రభుత్వ యత్నాలను తీవ్రంగా వ్యతిరేకిస్తూ పలాస నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు డాక్టర్ సీదిరి అప్పలరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నేడు ఘన విజయంతో ముగిసింది. పలాస నియోజకవర్గం నుంచి సేకరించిన కోటి సంతకాల గవర్నర్ ఫామ్‌ను ప్రతిభ భవన్ ప్రాంగణం పలాస వద్ద డాక్టర్ సీదిరి అప్పలరాజు నేతృత్వంలో జెండా ఊపి శ్రీకాకుళం హెడ్ క్వార్టర్స్‌కు పంపించడం పూర్తయింది. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజా ప్రతినిధులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని తమ మద్దతు ప్రకటించారు. ఈ నిరసన కార్యక్రమం ద్వారా ప్రజల వైద్య విద్యా హక్కులను, ప్రభుత్వ వైద్య సేవలను కాపాడే ఉద్యమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ముందుండి పోరాడుతుందని డాక్టర్ అప్పలరాజు స్పష్టం చేశారు.
చాలా సంతోషం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు, ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీల్ని అడ్డగోలుగా తన బినామీ చేతుల్లో పెట్టడానికి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఏ రకమైనటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పనులు చేస్తున్నారు, అప్రజాస్వామికమైనటువంటి పరిపాలన చేస్తున్నారు. దీనికి ప్రజలందరి మద్దతు కూడగట్టాలని, కనీసం 1 కోటి మందితోనైనా సరే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి అని గవర్నర్కి పిటిషన్ పెట్టించాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేపట్టినటువంటి ఈ ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమం, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ. ముందుగా రాష్ట్రంలో ఉన్నటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 50 మందికి కూడా శిరస్సు వంచి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందుచేతంటే కార్యకర్తలు లేకుండా ఇలాంటి ఒక పెద్ద కార్యక్రమం జరగదు. మరి దానిలో భాగంగా పలాస నియోజకవర్గంలో సుమారుగా ఒక 50,000 పైబడి సంతకాలు సేకరించినటువంటి 4 మండలాల కార్యవర్గం, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి 50 మంది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకి మరొక్క మారు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్స్కి వాటన్నిటినీ కూడా పాత్రికేయ మిత్రుల సమక్షంలోనే డిస్ప్లే చేసి, ప్యాక్ చేసి పంపించేటటువంటి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు 50 మంది, నాయకులు 50 మంది, మరి ముఖ్యంగా మీడియా మిత్రులు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. ఇకపోతే ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ గురించి మాట్లాడుకునే ముందు చంద్రబాబు గారి పరిపాలన గురించి ఒక 2 నిమిషాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనందరికీ తెలుసు, చంద్రబాబు గారు ఇదివరకు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసి 30-40 సంవత్సరాల అనుభవం ఉందని చాలా గొప్పగా చెప్పుకునేవారు. మరి ఈసారి ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రిగా ఆయనకు అవకాశం. మరి నాలుగోసారి ముఖ్యమంత్రి అవకాశంలో ఆయన ఏమైనా కొన్ని మంచి పనులు చేస్తారేమో, ఇంకేదైనా డిఫరెంట్గా పరిపాలన చేస్తారేమో అని ఆయనకు అవకాశం వచ్చింది. ఈసారి చంద్రబాబు అవకాశం వచ్చిందే తడువుగా ఆయన ముందుగా ఇంప్లిమెంట్ చేసినటువంటి పథకం పేరు ఏంటంటే అమ్మకానికి ఆంధ్రప్రదేశ్. ఏంటది? అది మొట్టమొదటి పథకం. అది సూపర్ 6కి మించినటువంటి పథకం ఏదైనా ఉంది అంటే ఈ రాష్ట్రంలో అమ్మకానికి ఆంధ్రప్రదేశ్. మరి అమ్మకానికి ఆంధ్రప్రదేశ్లో భాగంగా ఆయన ముందు వచ్చి చేసినటువంటి పని ఏంటంటే రైతుల ఉచిత పంటల బీమాని లేపేసి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకి మీరు ఇన్సూరెన్స్ చేసుకోండి అని చెప్పి చెప్పాడు ఆయన. ఈరోజు రాష్ట్రంలో కేవలం ఈ సంవత్సరాల కాలంలోనే, ఎన్నిసార్లు వరదలు వచ్చాయి, ఎన్నిసార్లు తుఫాన్లు వచ్చాయి, ఎన్నిసార్లు విపత్తులు వచ్చాయి, ఏ ఒక్కసారైనా సరే, ఏ ఒక్క రైతుకైనా సరే ఇన్సూరెన్స్ డబ్బులు కానీ, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కానీ రావడం మనం చూసామా అని నేను అడుగుతా ఉన్నాను. నేను లేదు కదా. రైతులు వాళ్ళ మటుకు వాళ్ళ ఇబ్బందులకి వాళ్ళ గాల్లో విడిచిపెట్టేశారు. ఇన్సూరెన్స్ కంపెనీలకి అమ్మకానికి పెట్టినటువంటిది మొదటి వెన్నుపోటు. మరి ఆ తర్వాత చూసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మండలం మండలం కనెక్టింగ్ రోడ్లు, మేజర్ మండలం మండలం కనెక్టింగ్ రోడ్లు ఏవైనా ఉంటే వాటన్నిటినీ కూడా ప్రైవేట్ వ్యక్తులకి పీపీపీ మోడల్లో టోల్ గేట్లు పెట్టుకోండి అని చెప్పి మండల లెవెల్ రోడ్లు కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. గత చరిత్ర చూసుకుంటే ఈ 1000 కిలోమీటర్లు పైబడి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి ఒక్కటంటే ఒక్క పోర్టు కానీ హార్బర్ కానీ గత మూడు సార్లు ముఖ్యమంత్రి సమయంలో ఆయన చేసుకోలేకపోయారు. ఆయన ఒక పోర్టు కానీ ఒక హార్బర్ కానీ శంకుస్థాపన కానీ ప్రారంభం కానీ చేసుకోలేనటువంటి దౌర్భాగ్య చరిత్ర చంద్రబాబు గారు. అంటే తీర ప్రాంతాన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేశారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 4 పోర్టులు ఇచ్చామా.
Mulapeta port, Kakinada SEZ port, Machilipatnam port, Ramayapatnam port. దానికి అదనంగా 10 హార్బర్లు, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేశారు. ఇప్పుడు వాటన్నిటినీ కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టబోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. పోర్టులు ఆల్రెడీ ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పాడు. ఇప్పుడు హార్బర్లు, ఎఫ్ఎల్సీలు కూడా వ్యక్తులకి అమ్మకానికి పెట్టేటటువంటి పరిస్థితి ఉంది. మరి దారుణమైనటువంటి అంశం ఏంటంటే, ఆ మధ్యన మనం విన్నాం బనకచర్ల పోలవరం ప్రాజెక్టు అని చెప్పి. ఇదేదో ఆయన గొప్ప మాస్టర్ మైండ్ అని, ఆయన యొక్క అనుభవానికి ఇది నిదర్శనమని ఎలివేషన్లు ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలే, పక్కనున్న మన పొరుగు రాష్ట్రం తెలుగు రాష్ట్రం వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయలేదు. దాని విషయం పక్కన పెడితే, ఈ బనకచర్ల ప్రాజెక్టుని చంద్రబాబు గారు పీపీపీ మోడల్లో టేకప్ చేద్దామని అనుకున్నారు.